హాయ్ అండి అందరికీ. మొదటగా అందరికీ హ్యాపీ సండేనండి. మీ ఇంట్లో ఏం స్పెషల్ వండుకుని తిన్నారా? బాగున్నారండి అందరూని? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే, ఈరోజు స్పెషల్ అయితే ఏమీ లేదండి. బెండకాయ ఫ్రై చేశాను. పిల్లలకి బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. అదే చెయ్యమ్మా అన్నారు. అదే చేశాను, తిన్నారు. అయితే ఈరోజు ఉదయం టిఫిను ఏంటంటే, మా పిల్లలు నువ్వు వండేసి అలా పెట్టేసేయమ్మా, ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా మేమే చూసుకుంటాం అనేసి మా పిల్లలు అయితే చెప్పారు. నేను వండేసి స్టవ్ దగ్గర నుంచి నేను తప్పుకున్నాను. తర్వాత నేను ఈరోజు ఏం స్పెషల్ టిఫిన్ చేశానో, వాళ్ళు తర్వాత ఏం చేశారు అన్నది నేనైతే వీడియో అయితే తీసానండి. పక్క నుంచి వాళ్ళు చేస్తుంటే నేను వీడియో తీసాను మీకు చూపించడానికి. అయితే మా పిల్లలు ఎలా చేశారు ఏంటో మీరు ఖచ్చితంగా చూసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూసి కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మా పిల్లలు ఎలా చేశారో ఏంటో చూసేయండి. మరి ఈరోజు సండే కదండి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి. చక్కగా వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ వండుకుని తిని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మా పిల్లలు ఏం చేశారనేది మీకు చూపిస్తున్నాను, చూసేయండి మరి.
అండి అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా టిఫిన్ ఏంటో చూసేద్దాం రండి. ఈరోజు మా టిఫిన్ అయితే వేడి వేడి ఇడ్లీ.
మూత పెట్టు.
తర్వాత వేడి వేడి అట్టు,
చట్నీ, పల్లీలు.
చట్నీ, పల్లీల చట్నీ, వాటర్, ప్లేట్స్, వాటర్.
హాయ్ చెప్పు తల్లి. బంగారం, వియాన బంగారం, హాయ్ చెప్పు.
Hi friends.
Happy Sunday చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.
హ్యాపీ సండే చెప్పు. హాయ్ చెప్పు బంగారం.
ఈరోజు అయితే మా చెల్లెలిద్దరికి మా అమ్మకి టిఫిన్ పెడుతున్నాను.
కాలుతుంది చూడు. Very good.
ఒకరే.
అది ఒకసారి తడుపుకో స్పూన్.
ఇంకోసారి తడుపుకుంటే ఈజీగా వచ్చేది.
బొంతలతను వచ్చాడు.
అట్టాలా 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 అట్టాలా. లోపై లోపై లోపై.
చెల్లికి లైట్గా ఇవ్వు, ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇచ్చే. దానిలో పెట్టి ఆడ తింటాడు, నేను పెడతాను ఆడికి. నువ్వు తిను. అరే చిన్నడా తిను.
సూపర్ ఉందమ్మా టిఫిన్.
బంగారు తల్లి బాగుందా? ఇచ్చుడు చెప్పు. పెద్దడు ఎలా ఉంది? అట్టు ఎలా ఉంది?
సూపర్ ఉందా?
చట్నీ ఇడ్లీ
సూపర్ చేసినావు.
చూడు వాటర్ వస్తుంది చెల్లి. బంగారాలు బాగుందా? నీకు నచ్చిందా? మరి సూపర్ అని చెప్పలేదే నాకు.